Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సిరి అంతే కోపంగా కౌటిల్య దగ్గరకు వచ్చి అతడి షర్ట్ కాలర్ పట్టుకొని, ఏంటి నువ్వు నన్ను వదిలేయాలి అని చూస్తున్నావా? ఒక్కవేళ అలా జరిగిందనుకో అని సిరి వేలు చూపిస్తూ మాట్లాడుతుంటే కౌటిల్య సిరి నడుము చుట్టూ చేతిని వేసి తనకు మరింత దగ్గరగా లాక్కొని, నీ బావ నీతో ఏదో వాగటం, అది తీసుకొని వచ్చి నువ్వు నా మీద ఇదిగో ఇలా ఎగరటం సరిపోతుంది. ఏదైనా ఉంటే మీ బావ మరదలు ఇద్దరూ చూసుకోండి, మధ్యలో నా దగ్గరకు రావద్దు అని ఒక చేత్తో ఆమె తల మీద గట్టిగా కొట్టి పద వెళ్దాం అని అన్నాడు. సిరి పక్కన హిరణ్య లేకపోవటంతో ఖచ్చితంగా విక్రమార్క వచ్చి ఆమెను తీసుకుని వెళ్ళుంటాడు, మధ్యలో వీళ్ళిద్దరి మధ్య మాటలు జరిగాయి అని అనుకున్నాడు కౌటిల్య. అబ్బా, కాస్తైనా నా మొగుడితో ఆడుకుందామంటే ఛాన్స్ ఇవ్వడే, అన్నీ ఇట్టే అర్థమైపోతాయి అని అనుకుంటూ రెండడుగులు ముందుకు వేసిన తనకి పావని ఒక్కటే నిలబడి ఉండటం గమనించి, నువ్వు ఎలా వెళ్తావు అని పావనిని అడిగింది. క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాను అని పావని చెప్తుంటే, క్యాబ్ ఏమీ అవసరం లేదు, నేను డ్రాప్ చేస్తాను పద అంటూ పావనిని కూడా కౌటిల్య కారులో వెనకే సిరి కూర్చోబెట్టి తను ఫ్రంట్ సీట్లో కౌటిల్య పక్కన కూర్చుంది. కౌటిల్య సిరి ఇద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరినీ పావని చూస్తూ ఉంది. నేను చారి ఇద్దరం కూడా ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుంటే ఇలానే ఆఫీస్కి రావటం, ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళే వాళ్ళమేమో, కానీ మాకు అలాంటి అదృష్టం లేదు అని మనసులోనే ఫీల్ అయిపోయింది. పావని డల్గా ఉండటం గమనించిన సిరి, పావని ఏమైంది? ఉదయం నుంచి నేను చూస్తూనే ఉన్నాను, డల్గానే కనిపిస్తున్నావు. కొత్తగా పెళ్ళైంది, యాక్టివ్గా ఉండాలి, కానీ ఎందుకు ఇలా ఉన్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగింది సిరి. నన్ను ఎవరూ ఏమీ అనలేదు, కాకపోతే చారి అక్కడ ఆఫీస్లో వర్క్ చేయటం, నేను ఇక్కడ వర్క్ చేయటం, ఇద్దరం విడివిడిగా ఉన్నాం కదా, దాని గురించే ఆలోచిస్తున్నాం. ఇద్దరం ఒకే కంపెనీ అయితే బాగుంటుంది అన్న ఆలోచనతో డల్గా ఉన్నాను అంతే అని అన్నది. హో అవునా, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించదులే, బావగారు ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటారులే అని చెప్పింది. అప్పటికే చారి వాళ్ళ ఇల్లు రావటంతో పావనిని అక్కడ డ్రాప్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
వెళుతున్న సిరి వాళ్ళ కారునే చూస్తూ ఏంటో అందరూ కూడా ఒకటే మాట చెబుతున్నారు, కానీ ఏం జరుగుతుందో ఏంటో అని అనుకొని పావని ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. పాపం వాళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారు అని పావని తెగ ఫీల్ అయిపోతుంది. చారిని నువ్వు మన కంపెనీలో జాయిన్ చేసుకోవచ్చు కదా అని కౌటిల్యని అడిగింది సిరి. ఇదే మాట మీ బావతో చెప్పు, వింటాడేమో. ఒకవేళ నేను చెప్తే ఖచ్చితంగా నా పీక పట్టుకుంటాడు. నాకు అంతవరకు తీసుకుని వెళ్ళాలి అని అస్సలు లేదమ్మా. కావాలి అంటే పావని కంపెనీ మారతాను అంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేను వెంటనే తన రిజిగ్నేషన్ లెటర్ మీద సైన్ చేసి ఇచ్చేస్తాను. కాబట్టి విక్రమార్క ఆఫీస్లో జాయిన్ అవ్వచ్చు. చారిని నా కంపెనీలో జాయిన్ చేసుకుంటే ఇంకేమైనా ఉందా అని అన్నాడు కౌటిల్య. ఏంటో మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అస్సలు అలా కనిపించనే కనిపించరు, కానీ డిఫరెంట్ బెస్ట్ ఫ్రెండ్స్ అని ఆమె సరదాగా కౌటిల్యని ఆట పట్టించింది. అలా ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూనే సిరి ఇంటి దగ్గరకు వచ్చేశారు. సిరి కారు దిగి ఇంటి లోపలికి వెళ్తూ, నైట్ ఫోన్ చేయటం మర్చిపోవద్దు, ఫోన్ చెయ్యలేదే అనుకో నేనే మీ ఇంటికి వచ్చేస్తాను అని కన్ను కొట్టి చెప్పి మరీ సిరి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. సిరి పిచ్చి పిచ్చి చేష్టలు చూస్తుంటే కౌటిల్య నవ్వుకుంటూ తన ఇంటికి వెళ్ళిపోయాడు. చారి ఎలాగూ త్వరగా ఇంటికి రాడు అని డల్గా ఇంట్లో పనంతా చేసుకుంటూ ఉన్న పావనికి చాలా త్వరగా ఇంటికి వచ్చి సర్ప్రైజ్ కాదు షాక్ ఇచ్చాడనే చెప్పొచ్చు చారి. అంత త్వరగా చారి ఇంటికి వస్తాడు అని ఎవ్వరూ ఊహించలేదు. చారి వాళ్ళ అమ్మగారు చరిత చారి అంత త్వరగా ఇంటికి రావటం చూసి, రేయ్ ఈరోజు ఎక్కడైనా భూకంపం లాంటిదేమైనా వస్తుందా, లేకపోతే సునామీ ఏమైనా వచ్చిందా ఏంటి, ఇంత త్వరగా నువ్వు ఇంటికి వచ్చావు అని అడిగింది. అబ్బా అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా, ఈరోజు వర్క్ లేదు అందుకే త్వరగా ఇంటికి వచ్చాను అని ఎప్పటిలా తన రూమ్లోనికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని కిచెన్లో ఉన్న పావనిని చూస్తూనే టీవీ ముందు కూర్చున్నాడు. చరిత పావని దగ్గరకు వచ్చి, నువ్వు ఈ ప్లేట్ తీసుకుని వెళ్ళి వాడికి ఇవ్వు, సరదాగా మీరిద్దరూ టైం గడపండి, నేను మిగిలిన పని చూసుకుంటానులే అని చెప్పి పావనికి బజ్జీలు వేస్తుంటే ఆల్రెడీ అయిపోయినవి బజ్జీల ప్లేట్ ఒక ప్లేట్ పావని చేతిలో పెట్టి చారి దగ్గరకు వెళ్ళు అని అన్నది చరిత. అది అత్తయ్య అని పావని అంటుంటే పర్లేదు వెళ్ళమ్మా అని పావనిని పంపించి మిగిలిన పని చరిత కంప్లీట్ చేసింది.
పావని తన దగ్గరకే వస్తుంది అని గమనించిన చారి టీవీ చూస్తున్నవాడు కూడా టీవీ ఆఫ్ చేసి సైలెంట్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఆ వెనకే పావని కూడా రూమ్ లోపలికి వచ్చి మీకోసం అని ప్లేట్ అతడి ముందు పెట్టింది ముభావంగా. చారి ఆ ప్లేట్ తీసుకుని నవ్వుతూ ఆమె చేతిని పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని తన పాకెట్లో ఉన్న పేపర్ తీసి ఆమె చేతిలో పెట్టి, ఇది నీకోసం స్పెషల్గా నువ్వు అడిగావు కదా దానికి మ్యాటర్ అని అన్నాడు. ఏంటిది అని అయోమయంగా పావని అడుగుతూనే పేపర్ ఓపెన్ చేసి అందులో ఉన్న మ్యాటర్ చదివి, నిజమా, నేను చూస్తున్నది నిజమేనా, నా కోసమేనా ఇదంతా అని అడిగింది. నిజమే, నువ్వు కోరుకున్నట్లే జరిగింది కదా, నేను అడగకముందే మా సారే నన్ను పిలిచి మరీ ఈ పేపర్ నా చేతిలో పెట్టారు. మీ ఆడవాళ్ళ గురించి బాగా అనాలిసిస్ చేసినట్లుగా ఉన్నారు, అందుకే నేను ఆఫీస్కి వెళ్ళి ఒక్కరోజు కూడా గడవకముందే నా చేతిలో నీ కంపెనీ ఆఫర్ లెటర్ పెట్టేశారు అని నవ్వుతూ అన్నాడు చారి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా, మనమిద్దరం విడివిడిగా ఉంటావేమో, నువ్వేమో ఎప్పుడో అర్ధరాత్రి వస్తావు, మనిద్దరం కలిసి మాట్లాడుకోవటానికి కూడా టైం దొరకదేమో అని అనుకున్నాను. కానీ ఇదిగో ఇంత త్వరగా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని తన చేతిలో ఉన్న పేపర్ వైపే చూస్తూ, నిజంగా మీ సార్ చాలా గ్రేట్ అని పావని కూడా ఒప్పుకుంది. సరే సరే, ఇప్పటికైనా నవ్వుతున్నా, నాకు హ్యాపీ. ఉదయం నుంచి డల్లుగా ఆ ఫేస్ పెట్టుకొని ఉండే ఉంటావు కదా, ఇక పైన ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి అని ఒక బజ్జీ తీసి ఆమె నోట్లో పెట్టాడు. ఆమె కూడా హ్యాపీగా తన భర్తతో కలిసి ఒకే ఆఫీస్కి వెళ్ళొచ్చు అని ఆనందంగా ఉంది. హిరణ్య ఇంటికి వచ్చేసరికి ఆనంది యశ్వంత్కి హోంవర్క్ చేయిస్తూ ఉండటం చూసి తను కూడా రూమ్లోనికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని సూర్యకి కూడా డ్రెస్ మార్చి స్నాక్స్ పెట్టి కిందకు వచ్చి యశ్వంత్ పక్కనే సూర్యని కూర్చోబెట్టి వర్క్ చేయిస్తుంది. అలా యశ్వంత్ సూర్య ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటే ఆనంది హిరణ్య ఇద్దరు కూడా సరదాగా నార్మల్ విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. హిరణ్య, ఈరోజు ఫ్లాట్ వర్క్ స్టార్ట్ అయ్యింది. మ్యాక్సిమం మరో 5 రోజుల్లోనే కంప్లీట్ అయ్యే విధంగా ఆనంద్ అలానే బాబాయ్ ఇద్దరూ కూడా వర్క్ ప్రాసెస్ స్పీడప్ చేస్తున్నారు. ఆ తర్వాత శనివారం ఆదివారం ఈ 2 రోజుల్లోనే గృహప్రవేశం పెట్టుకుందాం. అప్పుడైతేనే ఇంట్లో ఉన్న ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అందరూ కూడా గృహప్రవేశానికి వస్తారు. నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి అనే అబ్జెక్షన్ కూడా చెప్పవు. విక్రమార్క కూడా మన అందరితో పాటుగా అక్కడికి రావటానికి ఓకే చెప్తాడు కదా అని అన్నది. అలాగే అక్క అని హిరణ్య అంటున్నప్పుడే పక్కన ఉన్న సూర్య, అమ్మా నాకు ఇది చెప్పు, ఇది ఏమీ నాకు రావటం లేదు అని బుక్ హిరణ్య వైపు జరిపాడు సూర్య. అవునా, రావటం లేదా, సరే బుక్ ఇవ్వరా అంటూ సూర్య దగ్గర బుక్ తీసుకుని నోరు తెరిచి సూర్యకి అర్థమయ్యే విధంగా బుక్లో ఉన్నది చెప్తూ కూడా ఆఖరి సెకండ్లో ఆగిపోయి, ఎప్పుడూ సూర్యకి నేనే హోంవర్క్ చేయించాలా, ఏ విక్రమార్క చేయించకూడదా, ఆఫీస్లో వర్క్, ఇంటికి వచ్చి కూడా వర్కు వర్కు అని ఆ సిస్టమ్ ముందే కూర్చుంటాడు. సూర్య దగ్గరకు వెళ్తే వర్క్ పక్కన పెట్టి ఆడుకుంటాడు. నైట్ ఎప్పుడో నాతో మాట్లాడాలి అనుకున్నప్పుడు బాల్కనీలోనికి వెళ్ళి కూర్చున్నాడు. అది అర్థం చేసుకుని నేను వెళ్ళి పక్కన కూర్చుంటే నాతో మాట్లాడతాడు. ఏ కొడుకుకి హోంవర్క్ చేయిస్తే ఈ విక్రమార్క ఏమైనా అరిగిపోతాడా కరిగిపోతాడా అని మనసులో అనుకొని, ఈ వర్క్ నాకు రాదురా, డాడీని అడుగుపో, డాడీ అమ్మ కంటే చాలా ఇంటెలిజెంట్ కదా, డాడీ నీకు క్లియర్గా చెప్తారు అని అన్నది హిరణ్య. సూర్యకి తన తల్లి మనసులో ఉన్నది ఏంటో తెలియకపోవటంతో డాడీ దగ్గరకు వెళ్తే వర్క్ చెప్తారు అని అర్థం చేసుకొని సరే అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ విక్రమార్క దగ్గరకు వెళ్ళిపోయాడు సూర్య. యశ్వంత్ కూడా వాళ్ళ వైపే చూస్తుంటే, ఏంట్రా మా వైపు అలా చూస్తున్నా, నువ్వు కూడా మీ బాబాయి దగ్గరకు వెళ్ళి వర్క్ చెప్పించుకోపో, బాగా చెప్తాడు మీ బాబాయ్ అని అన్నది హిరణ్య. అంటే హిరణ్య అది అని యశ్వంత్ విక్రమార్క దగ్గరకు వెళ్ళటానికి భయపడుతుంటే, రేయ్ సూర్య పరిగెత్తుకుంటూ వెళ్ళాడు కదా, అలానే నువ్వు కూడా వెళ్ళాలి. ఇలా మీ బాబాయి పేరు వింటేనే భయపడుతుంటే ఇక ఎప్పటికి నువ్వు మీ బాబాయి దగ్గరికి వెళ్తావు? ఎప్పటికీ వెళ్ళలేవు. చిన్నగా ఉన్నప్పుడే హ్యాపీగా వెళ్ళాలిరా, మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకూడదు, మీ బాబాయ్ నిన్ను ఏమీ అనడు, వెళ్ళు అని యశ్వంత్ బుగ్గ తట్టి విక్రమార్క దగ్గరకు వెళ్ళు అని చెప్పింది హిరణ్య. ఓకే హిరణ్య అని యశ్వంత్ కూడా సూర్య వెనకే పరిగెత్తుకుంటూ స్టెప్స్ ఎక్కుతూ తన బుక్స్ తీసుకొని విక్రమార్క దగ్గరకు వెళ్ళిపోయాడు.
అక్కడ జరిగేది ఏంటో అర్థం కాని ఆనంది, ఏంటి హిరణ్య నువ్వు చేస్తున్న పని, వీళ్ళు అడిగే వర్క్ ఏంటో మనకు తెలుసు కదా, మనం చెప్తే సరిపోతుంది. విక్రమార్క వీళ్ళకి హోంవర్క్ చేయించడం ఏంటి, అసలు అది జరిగే పనేనా? ఆఫీస్లో వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది, అంతకు మించి ఇంటికి వచ్చి కూడా వర్క్ చేస్తూనే ఉంటాడు. అలాంటిది ఇంటికి వచ్చి వీళ్ళకి హోంవర్క్ చేయించడం, అది కూడా వీళ్ళకు అర్థమయ్యే విధంగా నిదానంగా 1కి 10 సార్లు చెప్పటం అంటే తన వల్ల అవుతుందా అని అడిగింది. అవుతుందా అంటే అవ్వాలి. ఏ వాడికి నేను మాత్రమే తల్లా, తండ్రి విక్రమార్కనే కదా, బాధ్యతలు అన్నీ షేర్ చేసుకోవాలి. అలాంటప్పుడు ఇదిగో ఇలా హోంవర్క్ కూడా చెప్పగలగాలి. కాసేపు కూర్చుంటే ఏం కాదులే అని అంటుంది హిరణ్య. విక్రమార్క వీళ్ళిద్దరికీ హోంవర్క్ ఎలా చేయిస్తున్నాడో చూద్దాం వెళ్ళి అని అన్నది హిరణ్య. అమ్మో నువ్వెళ్ళు, నేను వస్తే బాగోదేమో, నన్ను చూస్తే విక్రమార్క కోపం తెచ్చుకుంటాడు అని ఆనంది భయంతో వెనకడుగు వేస్తుంటే, అబ్బా ఏం కాదులే అక్క, రా వెళ్దాం అని ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ విక్రమార్క రూమ్ దగ్గరకు వచ్చి బయట ఉండి లోపలికి తొంగి చూస్తూ ఉన్నారు. సూర్య యశ్వంత్ ఇద్దరు లోపలికి వెళ్ళేటప్పుడు డోర్ ఓపెన్ చేసి వెళ్ళారు, క్లోజ్ చేయలేదు. వాళ్ళిద్దరూ అలా పరిగెత్తుకుంటూ వెళ్ళటం కరెక్ట్గా అప్పుడే అలేఖ్య కూడా ఇంటి లోపలికి అడుగు పెట్టడంతో, ఏంటి ఈ అక్కయ్యలు ఇద్దరూ కూడా ఇలా పరిగెత్తుకుంటూ పైకి వెళ్తున్నారు, ఎక్కడికబ్బా అని అనుకుంటూ తన బ్యాగ్ కూడా తీసి పక్కన పెట్టేసి అసలు వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ తనకు పెరగటంతో వాళ్ళ వెనకే వెళ్ళింది. అబ్బా ఈ ఆడవాళ్ళు ఒక చోట చేరితే ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అన్న ఆత్రం ఎక్కువైపోతుంది అని అలేఖ్యతో పాటు వచ్చిన ఆదిత్య అనుకొని నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళాడు. అలా తన రూమ్కి వెళ్ళినవాడు కూడా వాళ్ళందరూ విక్రమార్క రూమ్ దగ్గర బయట ఉండి లోపలికి తొంగి చూస్తూ ఉండటంతో, అన్నయ్య రూమ్లో ఏం చేస్తున్నాడు, వీళ్ళందరూ కూడా అన్నయ్య రూమ్లోనికి ఎందుకు తొంగి చూస్తున్నారు, అసలు లోపల ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ తనకి కూడా పెరగటంతో తను కూడా వాళ్ళందరి వెనకగా నిలబడి లోపల ఏం జరుగుతుందో అని ఇంట్రెస్టింగ్గా చూడటం మొదలుపెట్టాడు. సూర్య పరిగెత్తుకుంటూ విక్రమార్క రూమ్ లోపలికి వెళ్ళినవాడు విక్రమార్క వర్క్ చేసుకుంటుంటే అది ఏమీ పట్టించుకోకుండా, నానా నాకు ఈ హోంవర్క్ చెప్పు అంటూ తన బుక్ని విక్రమార్క ల్యాప్టాప్ మీద పెట్టేశాడు.
ఇంపార్టెంట్ వర్క్లు చాలా బిజీగా ఉన్న విక్రమార్క కోపంగా తల పైకెత్తాడు. కానీ తన ఎదురుగా సూర్య అమాయకంగా తన వైపే చూస్తూ హోంవర్క్ చెప్పు అని అడగటంతో తన కోపం ఇట్టే మాయమైపోయింది దూది పింజల. ఏంట్రా ఏం కావాలి అని సూర్య ఫేస్ని తన చేతుల్లోనికి తీసుకొని ప్రేమగా అడిగాడు విక్రమార్క. నాకు ఇది చెప్పు నాన్న అని బుక్లో చూపిస్తూ తనకు అర్థం కానిది తన తల్లిని అడిగినా చెప్పకుండా విక్రమార్క దగ్గరకు పంపించడంతో అదే విషయాన్ని విక్రమార్కకు చూపిస్తూ అడిగాడు సూర్య. అమ్మ దగ్గరకు వెళ్ళమ్మా, డాడీ వర్క్ చేసుకుంటున్నారు కదా, అమ్మ చెబుతుంది నీకు అని చాలా స్మూత్గా విక్రమార్క చెప్పినప్పుడే యశ్వంత్ కూడా భయం భయంగా అడుగులో అడుగు వేసుకుంటూ రూమ్ లోపలికి వచ్చాడు. విక్రమార్క యశ్వంత్ తన రూమ్లోనికి రావటం గమనిస్తూనే ఉన్నాడు. కానీ దగ్గరికి రా, లేదంటే కూర్చో, అసలు ఎందుకు వచ్చావు అని అడగలేదు, పట్టించుకోలేదు. అమ్మని అడిగితే నాకు ఇది రాదు, డాడీని అడుగు అని చెప్పింది, అందుకని నువ్వే చెప్పాలి అని సూర్య చెప్పటంతో ఏంటి ఇది అమ్మకి రాదు డాడీని అడగమందా అని తను అనుకుంటున్నప్పుడే హిరణ్య వేసిన ప్లాన్ ఏంటో అర్థమయ్యి తనని చూసి భయపడుతూ దూరంగానే ఆగిపోయిన యశ్వంత్ని కూడా దగ్గరకు రమ్మని పిలిచి, నీకు కూడా హోంవర్క్ చెప్పాలా, హోంవర్క్ చేయించాలా నీకు అని అడిగాడు. అవును బాబాయ్ అని తల నిలువుగా ఊపాడు యశ్వంత్. విక్రమార్క ల్యాప్టాప్ పక్కన పెట్టేసి, మీకు హోంవర్క్ నేను చెప్పలేనేమోరా, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అయితే నేను ఈజీగా చేయగలుగుతాను, కానీ ఇదిగో మీకు ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చిన్న చిన్న పదాలు నేను సాల్వ్ చేయలేనురా, కానీ మీ అమ్మతో కలిసి హోంవర్క్ అయితే బాగా చేస్తాను అని చెప్పేసి, సరే ట్రై చేస్తాను, నాకు బాగా రాదు అమ్మలాగా, అమ్మంటే ఇంటెలిజెంట్ కదా బాగా చెప్తుంది అని ఒకవైపు హిరణ్యని పొగుడుతూనే మరోవైపు చిన్నపిల్లల ఇద్దరి మనసులో హోంవర్క్ అమ్మతోనే చేయించుకోవాలి అని వాళ్ళ బ్రెయిన్లో ఇంజెక్ట్ అయ్యే విధంగా చేస్తున్నాడు. ఒక్కసారి అంటే ఓకే, వేరే ఏదైనా వర్క్ ఉన్నప్పుడు వాళ్ళు తన దగ్గరకు వస్తే కుదరదు అని తనకు కూడా తెలుసు, అందుకే అలా చెప్తున్నాడు. అలా యశ్వంత్ సూర్య ఇద్దరినీ కూర్చోబెట్టుకొని వాళ్ళకి నిదానంగా అర్థమయ్యే విధంగా నెంబర్సు, లెటర్స్, హోంవర్క్ వాళ్ళిద్దరి చేత కంప్లీట్ చేయించాడు. అది అంతా బయట ఉండి చూసిన హిరణ్య ఆశ్చర్యపోయింది. నిజానికి విక్రమార్క ఇలా చెప్పడేమో, వర్క్ ఉంది, బిజీ, అమ్మ దగ్గరకు వెళ్ళు అంటాడేమో అని తను ఊహించుకుంది. కానీ ఇక్కడేమో తన మీద చురకలు అంటిస్తూనే కొడుకుకి అలా హోంవర్క్ చేయించడం హిరణ్యకి కూడా చాలా బాగా నచ్చింది.
వెనక్కి తిరిగి చూస్తే అక్కడ తనతో పాటు ఆనంది మాత్రమే కాదు, అలేఖ్య, ఆదిత్య ఇద్దరు ఉండటంతో మీరిద్దరూ ఎప్పుడు వచ్చారు ఇక్కడికి అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. మీరిద్దరూ పరిగెత్తుకుంటూ ఈ రూమ్ దగ్గరకు వచ్చి లోపలికి తొంగి చూస్తున్నప్పుడే వచ్చాం. అసలు బావ లోపల ఏం చేస్తున్నాడో చూడాలి అన్న ఇంట్రెస్ట్ నాకు కూడా పెరిగిపోయింది. నిజంగా బావ పిల్లలకి హోంవర్క్ చాలా బాగా చేయిస్తున్నాడు. ఇలా చేయిస్తాడు అని నేనెప్పుడూ అనుకోలేదు అని అంటూ ఉన్నది కూడా ఆనంది అక్క. నువ్వు కూడా బావతో ఒకసారి ఇలా ట్రై చేయకూడదు, పిల్లల్ని బావ దగ్గర వదిలిపెట్టి అని అన్నది అలేఖ్య. నేనా అని ఆనంది నోరు తెరిచింది. ఆనంద్ అలా చేస్తాడా లేదా అని తనకు తెలియదు. ఇప్పటి వరకు ఎప్పుడూ అలాంటిది జరగలేదు కాబట్టి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరి విక్రమార్క వీళ్ళని చూస్తే ఎలా ఉంటుంది చూద్దాం.